Young rebel star Prabhas fans కు సంక్రాంతి రోజు అదిరిపోయే సర్ప్రైజ్ వచ్చింది. అదరగొట్టే వింటేజ్ లుక్ తో ఫ్యాన్స్ కు ఫెస్టివల్ గిఫ్ట్ ను అందించాడు డార్లింగ్. లుంగి కట్టిమరి రాజాలాగా ఎంట్రీ ఇచ్చిన డార్లింగ్ లుక్ చూసి డై హార్డ్ ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతున్నారు. ఇది కదా అసలైన సంక్రాంతి అంటూ సోషల్ మీడియాలో prabhas లుక్ ను వైరల్ చేస్తున్నారు. కాగా director maruthi డైరెక్షన్లో prabhas హీరోగా తెరకెక్కుతున్న ఈ మూవీ పేరుని the rajasaab గా మూవీ యూనిట్ అనౌన్స్ చేసింది. దీంతో మాస్ క్లాస్ కలగలిసిన డార్లింగ్ లుక్ తో పాటు మూవీ టైటిల్ ని కూడా అదిరిపోయిందంటూ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. నల్ల రంగు చొక్కా, నిక్కర్పై లుంగీ కట్టుకున్న prabhas ఎనర్జెటిక్ లుక్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. దీనికి తోడు డార్లింగ్ మెస్మరైజింగ్ స్మైల్ కు ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. పిక్ అదుర్స్ అని కామెంట్ చేస్తున్నారు. దీంతో ఈ పిక్ నిమిషాల వ్యవధిలోనే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. టాప్ ట్రెండింగ్స్ లో ఒకటిగా నిలిచింది. prabhas లుక్, గెటప్ చూస్తుంటే rajasaab వసూల్ పరంగా కలెక్షన్ రాజాగా మరో రికార్డు సృష్టించడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్. prabhas ఫస్ట్ లుక్కే ఇంత వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తుంటే prabhas బొమ్మ థియేటర్లోకి వచ్చాక స్క్రీన్లు చిరిగిపోవడం ఖాయమంటున్నారు. director maruthi ఎక్స్ వేదికగా డార్లింగ్ ఫస్ట్ లుక్ ని పంచుకున్నాడు. బహుశా ఈ ఏడాది సంక్రాంతి నాకు బెస్ట్ అంటూ కామెంట్ చేశాడు. డార్లింగ్ prabhas ని ఎలా చూడాలనుకున్నారో అలా చూడబోతున్నారు. అందుకు నాది ప్రామిస్ అంటూ ఎక్స్లో రాసుకొచ్చాడు. ఈ ట్వీట్ చూసి prabhas ఫ్యాన్స్ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. ఈ సంక్రాంతికి మాకు అసలైన పండుగను తీసుకొచ్చారు అంటూ మారుతికి thanks చెప్తున్నారు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా తెలుగుతో పాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల కానుంది. ఈ ఏడాదే ఈ సినిమాని విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. మరి థియేటర్లో rajasaab చేసే సందడి ఎలా ఉంటుందో తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే.